తండ్రిని స్మరిస్తూ సాహితీవేత్తలకు పురస్కారాలతో సత్కరిస్తూ పేద ప్రజల సంక్షేమానికి తనదైన శైలిలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న గుప్తా ఫౌండేషన్ అధినేత మడుపల్లి మోహన్ గుప్తా మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఇటీవల ఏలూరు నగరం గాంధీనగర్కు చెందిన జ్ఞానేశ్వరి అనే బాలికకు లివర్ ప్లాంటేషన్ ఆపరేషన్ నిమిత్తం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సకాలంలో స్పందించి ఆమె శస్త్రచికిత్స నిమిత్తం ముఖ్యమంత్రి చంద్రబాబుతో ప్రత్యేకంగా సమావేశమై 8 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని జ్ఞానేశ్వరి కుటుంబ సభ్యులకు అందజేసి చికిత్స నిమిత్తం చెన్నై ఆసుపత్రికి తరలించిన విషయం విదితమే. అంతేకాకుండా ఎమ్మెల్యే బడేటి చంటి చిన్నారికి సహాయం చేయాల్సిందిగా సూచించడంతో తక్షణమే గుప్తా ఫౌండేషన్ ద్వారా 1,00,000 రూపాయల బాధిత కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే బడేటి చంటి చేతుల మీదుగా శుక్రవారం అందజేశారు. అడిగిన వెంటనే ఆర్థిక సాయం చేసిన గుప్తా ఎంటర్ప్రైజెస్ మేనేజర్ శ్రీనివాస్ను ఎమ్మెల్యే బడేటి చంటి ప్రత్యేకంగా అభినందించారు.